గడిచిన కాలం ఒక పాఠం, రాబోయే కాలం ఒక అవకాశం. క్యాలెండర్ పేజీ మారినంత సులభం కాదు జీవితం మారడం. కానీ నీ ఆలోచన మారితే, నీ ఆశయం బలపడితే ఈ కొత్త ఏడాది నీ విజయానికి పునాది అవుతుంది. గుర్తుంచుకో, నిన్నటి ఓటములు నిన్ను ఆపలేవు. ఒకవేళ నువ్వు వాటి నుంచి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే నిన్నటి గాయాలే రేపటి నీ విజయానికి ఆయుధాలు. ఈ 2026లో నీకు నువ్వే ఒక ప్రామిస్ చేసుకో. బద్ధకాన్ని వదిలే, బాధ్యతలను స్వీకరించు. సాకులు చెప్పడం ఆపై సాధన చేయడం మొదలుపెట్టు. నీ గమ్యం వైపు అడుగులు వేయడం ఆపకు. వేగం ముఖ్యం కాదు, వెనక్కి తిరగని పట్టుదల ముఖ్యం. సూర్యుడు ప్రతిరోజు కొత్తగానే ఉదయిస్తాడు, కానీ నువ్వు కొత్తగా ప్రయత్నించినప్పుడే అది నీకు నూతన సంవత్సరం అవుతుంది. ఈ ఏడాది నీ కలలని నిజం చేసుకునే ధైర్యం నీకు కలగాలని, నీ శ్రమకు తగిన ఫలితం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయం నీది, ప్రయాణం మొదలుపెట్టు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.